హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు బెండకాయ ఫ్రైని డిఫరెంట్గా చేయబోతున్నానండి. అందుకు నూనె వేడి చేసుకొని జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లి ముక్కల్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి, పసుపు కొద్దిగా, కసూరి మేతి, మెంతాకు, fish masaala, garam masaala, tomato ముక్కలు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు నేను ఆరు నిమిషాలు సిమ్లో పెట్టుకొని బెండకాయ ముక్కల్ని ముందే ఫ్రై చేసి పెట్టుకున్నానండి. ఇవి వేసి ఒక three to four minutes fry చేసుకోవాలి. సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలండి ఇలాగా, లేదంటే కూర మాడిపోతుందండి. ఇప్పుడు salt వేస్తున్నాను. Thank you for watching. Please like, share and subscribe.